అసలు మాది ఇంట్లో కుదిర్చిన పెళ్ళైనా, పెద్దలు కుదిర్చిన పెళ్ళా, లేదా మేము బయటకి ఎక్కడికైనా వెళ్ళి పెళ్లి చేసేసుకున్నామా? అసలు మా పెళ్ళైందనే విషయం ఇంట్లో తెలుసా లేదా? కిషోర్ గారు ఫ్యామిలీని తీసుకుని వస్తున్నారన్న హాఫ్ అన్ అవర్ ముందు దాకా నాకు అసలు ఆ విషయం తెలియనే తెలియదు. Hey, hi, hello guys, welcome or welcome back to our YouTube channel మా ఇంటి కబుర్లు. ఈ రోజు వీడియో అయితే కనుక అందరికీ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఫస్ట్ అయితే నేను టాపిక్ అయితే చెప్పేస్తాను. చాలా మంది అడుగుతున్నారు కదా, మీ మ్యారేజ్ గురించి చెప్పండి, మీది లవ్ మ్యారేజా, అరేంజ్ మ్యారేజా, లేదు అంటే మీరు ఎక్కడికైనా వెళ్ళి పెళ్లి చేసుకున్నారా, అసలు ఇంట్లో చెప్పారా అని చాలా మంది అడుగుతున్నారు. సో నేనైతే ఆ క్వశ్చన్స్ కోసం ఆన్సర్స్ ఇవ్వడానికి అయితే వచ్చేసాను. సో ఈ వీడియో వచ్చేసి నా మ్యారేజ్ సిరీస్ అనమాట. ఫస్ట్ అయితే కనుక లైక్ కొంతమంది అడుగుతున్నారు, ఆంధ్ర కర్ణాటక మీకు ఏమైనా రిలేషన్ ఉందా, ఇవన్నీ అడుగుతున్నారు కదా. సో నేను ఇవన్నిటికి ఆన్సర్ చెప్పడానికి అయితే ఈ వీడియోలో మీ ముందుకు వచ్చేసాను. ఫస్ట్ అయితే నా పేరు లిఖిత, నా హస్బెండ్ నేమ్ అయితే కిషోర్. ఆయనదైతే కర్ణాటక, నాదైతే ఆంధ్ర. కర్ణాటకకి ఆంధ్రకి రిలేషన్ అయితే ఏమీ లేదండి. ఫస్ట్ అయితే నేను నా పెళ్ళి అయ్యేదాకా లైక్ వేరే స్టేట్లో అడుగు కూడా పెట్టలేదు. నేను వెళ్ళిన స్టేట్ అయితే ఒక్కటే ఉంది, మహారాష్ట్ర. అది కూడా షిరిడి వెళ్ళడం నార్మల్. వేరే స్టేట్లో అయితే అడుగు కూడా పెట్టలేదు. కానీ సడన్గా కర్ణాటక వెళ్ళాలి, కర్ణాటక మ్యాచ్ ఎలాగా చాలా టెన్షన్ అయితే పడ్డాను. లైక్ ఎప్పుడూ అలవాటు లేని ప్లేస్ కదా. సో ఆ టెన్షన్స్ అన్నీ ఎలా పోయినాయి ఏంటి అన్నీ ఈ వీడియోలో ముందు ముందు చూద్దాం. మీరైతే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ దాకా వాచ్ చేయండి. యాక్చువల్గా నాకు అప్పుడే మ్యారేజ్ మీద అయితే ఇంట్రెస్ట్ లేదు, అంటే అప్పుడే లేదు, అప్పుడే చేసుకోవడం ఎందుకు అన్న టైప్లో ఉండేది. బట్ టైం వస్తే ఏది ఆగదన్నట్టయితే మ్యారేజ్ అయిపోయింది. ఫస్ట్ అయితే కనుక మ్యాచ్ వచ్చింది, పెళ్లి సంబంధం అయితే వచ్చింది. వచ్చిన తర్వాత కొంచెం అలా ఇలా మాట్లాడుకుంటారు కదా పెద్దవాళ్ళు, అవన్నీ మాట్లాడుకున్న తర్వాత మార్చ్లో అనమాట, మార్చ్లో శివరాత్రి రోజు అమావాస్యకి ముందు నాకైతే శారీ పెట్టడానికి వస్తున్నారంట. I don't know, నాకైతే తెలీదు. నిజం చెప్పాలంటే కనుక లిటరల్గా ఒక హాఫ్ అన్ అవర్ ముందైతే నాకు తెలుసు, జస్ట్ హాఫ్ అన్ అవర్ ముందు తెలుసు నన్ను చూడడానికి వస్తున్నారు అని చెప్పి. ఎందుకంటే ప్యానిక్ అయిపోయి టెన్షన్ పడిపోతానని చెప్పి నాకైతే చెప్పలేదు. నెక్స్ట్ మా పెళ్లి చూపులు కూడా చాలా వెరైటీగా జరిగినాయి. ఎలా అంటే ఇళ్ళ సైడ్ వారు అందరూ వచ్చారు, బట్ మా హస్బెండ్ అయితే రాలేదనమాట నన్ను చూడడానికి. ఆయన ఎందుకు రాలేదు అంటే కుదరలేదా సంథింగ్, అప్పుడు టైం చూసుకోకూడదు అని అనుకుంటా రాలేదు. అలాగే ఏప్రిల్ అయితే మా అమ్మ వాళ్ళందరూ ఆయన్ని చూడడానికి వెళ్ళారు, కిషోర్ గారిని. అప్పుడు కూడా నేను వెళ్ళడం అలాంటిది ఏమీ లేదు. తర్వాత అయితే మ్యాచ్ ఫిక్స్ అయింది. March April టైంలో అయితే మ్యాచ్ అయితే ఫిక్స్ అయింది. కానీ మా హస్బెండ్ నేను అసలు చూసుకోలేదు, ఫేస్ టు ఫేస్ అసలు చూసుకోలేదు. మేము చూసుకోవడానికి జూన్ దాకా టైం పట్టింది. జూన్లో వచ్చారు ఆయన సడన్గా నన్ను చూడడానికి కోసం. ఈ లోపు మధ్యలో కరోనా, సెకండ్ కరోనా లాక్డౌన్లో ఉన్నాం మనం అందరూ. సో అందుకని ఆయన అయితే నన్ను చూడడానికి జూన్లో వచ్చారు. ఆగస్ట్లో ఎంగేజ్మెంట్ అయింది. అసలు మా మ్యాచ్ కుదిరిన 1 ఇయర్కి అయితే మా మ్యారేజ్ అయిందనమాట. ఆగస్ట్లో ఎంగేజ్మెంట్ అయింది, నెక్స్ట్ ఫిబ్రవరిలో అయితే మ్యారేజ్ అయింది. ఇది మా మ్యారేజ్ స్టోరీ.
చాలా టైం అయితే తీసుకున్నాం మ్యారేజ్కి. అది మేము తీసుకున్నది కాదు, అలా వచ్చేసింది అంతే. ఇప్పుడు అందరి డౌట్ అయితే నేను క్లారిఫై చేద్దాం అనుకుంటున్నాను. మాదైతే కనుక count down start, 3, 2, 1. Subscribe చేసుకుంటే చెప్తా. చేసుకున్నారా? అయితే చెప్తున్నాను చూడండి. మాదైతే అరేంజ్ మ్యారేజ్, పెద్దలు కుదిర్చిన పెళ్ళి, పక్క అరేంజ్ మ్యారేజ్. అదే ఏదో అంటారు కదా, అటు ఏడు తరాలు ఇటు ఏడు తరాలు అన్న టైప్లో వాళ్ళకి మాకు నచ్చే చేసుకున్నాం అరేంజ్ మ్యారేజ్ అనమాట. మాది ఎటువంటి లవ్ మ్యారేజ్ కాదు. ఆంధ్ర కర్ణాటక అంటారా, ఇది ఇంకా కామన్. ఎలా అంటే లైక్ కొన్ని కొన్ని మ్యాచెస్ అవుతాయి కదా, సో ఇంకా అలాగే ఇప్పుడు ఉంది చెప్పండి, అమెరికాలో చేసుకుని వెళ్ళిపోవట్లేదు, అమెరికాలో మనకి రిలేషన్ అలా ఏం కాదు కదా. వాళ్ళు కూడా ఇక్కడ ఆంధ్ర నుంచి అక్కడికి వెళ్ళిన వాళ్ళు. If in case వాళ్ళు ఎందుకు వెళ్ళారో మీకు తెలియాలి అంటే కనుక కామెంట్ చేసేయండి, నేను చెప్తాను నెక్స్ట్ వీడియోలో. మా మ్యారేజ్ సిరీస్లో బెస్ట్ థింగ్ ఏంటంటే కిషోర్ గారు వాళ్ళ మమ్మీ వాళ్ళ డాడీ మాటకి రెస్పెక్ట్ ఇచ్చారు. నేను కూడా మా అమ్మ మా నాన్న మాట మీద గౌరవంతో అయితే కనుక ఈ పెళ్ళి అయితే చేసుకున్నాం. అలా అని ఇష్టం లేకుండా చేసుకున్నాం అని అయితే చెప్పలా, ఇష్టంగానే చేసుకున్నాం. కానీ పెద్దలు కుదిర్చిన పెళ్ళి, అరేంజ్ అండ్ లవ్ మ్యారేజ్ అని చెప్పుకోండి. ఎందుకంటే మాకు 1 ఇయర్ గ్యాప్ వచ్చింది కదా, సో ఈ 1 ఇయర్లో మేము మాట్లాడుకున్నాం ఫోన్లు ఇవన్నీ, ఇప్పుడు ఇవన్నీ కామన్ కదా. సో మా మ్యారేజ్ అయితే ఇలా అయ్యిందనమాట. కానీ చాలామంది అనుకోవచ్చు కర్ణాటక ఏముందిలో ఒక నైట్లో వెళ్ళిపోవచ్చు అని, అలా ఏం కాదండి. 18 అవర్స్ అయితే జర్నీ ఉంది. కొంచెం ట్రావెల్ కష్టమే. మాకు ఇంకొక ఫెసిలిటీ కూడా లేదు. ఓన్లీ వెళ్తే ట్రైన్కే వెళ్ళాలి. బస్సెస్ ఉండేవి, అవి కూడా తీసేశారు. ఇప్పుడు మొత్తం అంతా ట్రైన్కే వెళ్ళాలి. టికెట్స్ బుక్ అయితే వెళ్ళడం, లేదంటే లేదు. కానీ మెయిన్ చాలా కష్టమైంది ఏంటి అంటే కనుక, ఫర్ సపోజ్ ఏమైనా ఇక్కడికి అర్జెంటుగా రావాలన్నా లేదా అక్కడికి అర్జెంటుగా వెళ్ళాలన్నా ఎమర్జెన్సీ సిచ్యువేషన్స్లో చాలా కష్టం అవుతుంది ట్రావెలింగ్ అయితే. ట్రైన్ టికెట్స్ అన్నవి కనీసం తత్కాల్లో చేసుకోవాలన్నా ముందర ఒక 11 ముందు రోజు అయితే చేసుకోవాలి. అవన్నీ కొంచెం ప్రాబ్లం అవుతున్నాయి. మా ట్రావెలింగ్లో ఉన్న ప్రాబ్లమ్స్ అదే, మిగతాదంతా ఓకే అనమాట. ఇది మా లైఫ్ మ్యారేజ్ మ్యాటర్. అలాగే మనకు అసలే కారు గట్ట పడదు. నా పెళ్ళప్పుడైతే చాలా టార్చరే అనుభవించేసాను. కారులో తీసుకుని వెళ్ళారు. లైక్ ఎవ్రీ 10 మినిట్స్కి ఒకసారి వామిటింగ్సే, బట్ it's okay. అలాగే అక్కడ క్లైమేట్ నాకు సెట్ అయిందా లేదా ఇవన్నీ తెలుసుకోవాలంటే కనుక కామెంట్ చేయండి. కామెంట్ చేస్తే ఖచ్చితంగా చెప్తాను. నేనైతే మీ అందరి క్వశ్చన్స్కి ఆన్సర్ చేశాననికే అనుకుంటున్నా. If in case ఇంకా ఏమైనా బ్యాలెన్స్ ఉంటే కనుక కామెంట్ చేయండి. నెక్స్ట్ ఈ వెడ్డింగ్ సిరీస్లో, మ్యారేజ్ సిరీస్లో మళ్ళీ పోస్ట్ చేసేద్దాం. ఓకేనా గాయస్, బాయ్ బాయ్.